డియర్ ఫ్రెండ్స్, causative verbs గురించి ఇది రెండవ వీడియో. గత వీడియోలో మనం causative verbs గురించి కొంత తెలుసుకోవటంతో పాటు let అనేటటువంటి కారణక్రియ యొక్క యూసేజ్ని కూడా తెలుసుకున్నాం. ఈ రోజున మిగిలినటువంటి causative verbs గురించి తెలుసుకుందాం. మరో విషయం గుర్తుపెట్టుకోండి, మీరు నేర్చుకోబోతున్న అన్ని వాక్య నిర్మాణాలు యాక్టివ్ వాయిస్ చెందినవే. డియర్ ఫ్రెండ్స్, causative verbs గురించి ఇది రెండవ వీడియో. గత వీడియోలో మనం causative verbs గురించి కొంత తెలుసుకోవటంతో పాటు let అనేటటువంటి కారణక్రియ యొక్క యూసేజ్ని కూడా తెలుసుకున్నాం. ఈ రోజున మిగిలినటువంటి causative verbs గురించి తెలుసుకుందాం. మీరు గమనించండి, మనము NORMAL VERBS ని ఎలా అయితే ఉపయోగిస్తామో వీటిని కూడా అన్ని రకాల టెన్సెస్లో మరియు యాక్టివ్ అండ్ ప్యాసివ్ వాయిస్లలో, negative sentences, Interrogative sentences కూడా ఉపయోగిస్తాం. ఇవన్నీ ఒకేసారి తెలుసుకుంటే లేనిపోని తికమక ఏర్పడుతుంది. ఓర్పుతో నా వీడియోలు మీరు ఫాలో అవుతూ ఉండండి. subject మీద మంచి గ్రిప్ రావడంతో పాటు మీరు పోటీ పరీక్షలను కూడా ఈజీగా ఫేస్ చేయగలుగుతారు. మనం నేర్చుకోబోతున్న causative verbs ఇంతకుముందు వీడియోలో కూడా మనం చెప్పుకున్నాం. ఒకసారి వాటిని మరోసారి మననం చేసుకుందాం. Let to allow someone to do something, help to assist someone to do something, get to convince someone to do something, have to assign someone to do something, make to force someone to do something. సరే, let గురించి గత వీడియోలో చూసాం. ఇప్పుడు రెండవదైన HELP గురించి తెలుసుకుందాం. మన సహాయంతో ఇతరులు పనిచేసినప్పుడు ఈ వాక్య నిర్మాణం జరుగుతుంది. లేదా ఇతరులు పనిచేయడానికి మన సహాయం అవసరమైనప్పుడు ఈ యొక్క వాక్య నిర్మాణం చేస్తాం. ఈ STRUCTURE సహా కొన్ని ఉదాహరణ వాక్యాలు చూసే ముందు ఒక తెలుగు వాక్యాన్ని ఇంగ్లీష్లోకి మారుద్దాం. ఆ సెంటెన్స్ ఏంటంటే, ప్రాజెక్టుని సకాలంలో పూర్తి చేయడంలో ఆమె నాకు సహాయం చేసింది.
ఏదో ఒక ప్రాజెక్టుని ఇన్ టైంలో పూర్తి చేయడానికి ఆమె నాకు సహాయం చేసింది. ఈ వాక్యాన్ని మనం ఇంగ్లీష్లోకి అనువదించాలంటే ఈ సెంటెన్స్ స్ట్రక్చర్ని ఒకసారి గమనించాలి. ఈ హెల్ప్ అనేటటువంటి కాజిటివ్ వెర్బ్తో వాక్య నిర్మాణం చేయాలంటే ఆ స్ట్రక్చర్ ఎలా ఉంటుందంటే, ముందు సబ్జెక్టు వస్తుంది, ఆ తర్వాత కాజిటివ్ వెర్బ్, ఇక్కడ హెల్ప్ కాబట్టి హెల్ప్ వస్తుంది, ఆ తర్వాత ఆబ్జెక్ట్ వస్తుంది, ఆ తర్వాత వెర్బ్ యొక్క మొదటి రూపం బేర్ ఇన్ఫినిటివ్ వస్తుంది, ఆ పైన ఆబ్జెక్ట్ కాంప్లిమెంట్ సారీ లేదా అదర్ వర్డ్స్. ఒకసారి ప్రాజెక్టుని సకాలంలో పూర్తి చేయటంలో ఆమె నాకు సహాయం చేసింది. దీనిలో సహాయం చేసింది ఎవరు? ఆమె, షీ. ఇక్కడ షీ అనేది సబ్జెక్ట్. ఎవరికి చేసింది? నాకు, మీ. మీ అనేది ఆబ్జెక్ట్. ఏం చేసింది? సహాయం, హెల్ప్. హెల్ప్ అనేది కాజిటివ్ వెర్బ్. పూర్తి చేయటం, కంప్లీట్ చేయటం లేదా ఫినిష్ చేయటం. ఈ ఫినిష్ అనేది నార్మల్ వెర్బ్. ఇక మిగిలినటువంటిది సకాలంలో ప్రాజెక్టు, ఇది అదర్ వర్డ్ అనమాట, the project on time. So ఇప్పుడు స్ట్రక్చర్ ఆధారంగా వాక్య నిర్మాణం చేయండి. ఇక్కడ ఆ structure subject, help, object, bare infinitive, other word కదా. సో దాని ప్రకారం మనం చేస్తే she helped me finish the project on time. She subject, helped causative verb, me object, finish verb యొక్క మొదటి రూపం, the project on time other word. ఈ సహాయం చేసింది అనేటటువంటిది కంప్లీటెడ్ యాక్షన్ అయిపోయింది. సో ఇక్కడ హెల్ప్ అనే వెర్బ్ యొక్క పాస్ట్ టెన్స్ రూపం హెల్ప్డ్ వచ్చింది. మరో విషయం, ఇక్కడ టు ఇన్ఫినిటివ్ కూడా ఉపయోగించి she helped me to finish the project on time అని కూడా అనొచ్చు. లేదా టు లేకుండా she helped me finish the project on time అని కూడా అనొచ్చు. కానీ మనం రాబోయే రోజుల్లో నేర్చుకునే గెట్ అనేటటువంటి కాజిటివ్ వెర్బ్ ఉపయోగించినప్పుడు తప్పకుండా టు ఇన్ఫినిటివ్ ఉండాలి. ఈ విషయం మనం ఆ గెట్ అనేటటువంటి కాజిటివ్ వెర్బ్ నేర్చుకునేటప్పుడు గమనిద్దాం. రెండవ సెంటెన్సు, విద్యార్థికి కష్టమైన భావనలను అర్థం చేసుకోవటానికి ట్యూటర్ సహాయం చేశాడు. విద్యార్థికి కష్టమైన భావనలను అర్థం చేసుకోవడానికి ట్యూటర్ సహాయం చేశాడు.
ఈ వాక్యాన్ని ఇంగ్లీష్లోకి మార్చాలంటే మనం పై వాక్యాన్ని ఎలా అయితే విభజించామో, సబ్జెక్ట్ ఏది, హెల్ప్, దాంట్లో ఆబ్జెక్ట్ ఏది, బేర్ ఇన్ఫినిటివ్ ఏది, అదర్ వర్డ్స్ ఏంటి, ఇవన్నీ మనం ఎలా అయితే మనం చూసామో అలాగే మీరు ఈ పార్ట్స్ ఆఫ్ సెంటెన్స్ని గమనించండి. అప్పుడు అదేమవుతుంది? The tutor helped the student understand the difficult concepts. ఇక్కడ సబ్జెక్టు the tutor, ఆ తర్వాత కాజిటివ్ వెర్బ్ హెల్ప్డ్, హెల్ప్కి పాస్ట్ టెన్స్ రూపం హెల్ప్డ్, ఆబ్జెక్ట్ వచ్చేసి the student. ఈ అండర్స్టాండ్ అనేది వెర్బ్ యొక్క మొదటి రూపం, the difficult concepts అనేది అదర్ వర్డ్స్. ఓకేనా? అలాగే ఇప్పుడు మూడో వాక్యం, అతను తన స్నేహితుడికి కొత్త అపార్ట్మెంటులోకి వెళ్ళటానికి సహాయం చేశాడు. అతను తన స్నేహితుడికి కొత్త అపార్ట్మెంట్లోకి వెళ్ళటానికి సహాయం చేశాడు. ఇప్పుడు మీరు సెంటెన్స్ స్ట్రక్చర్ ఆధారంగా వాక్య నిర్మాణం చేస్తే ఎంతో తేలిగ్గా అనిపిస్తుంది. మీరు గమనించండి, మీరు ఈ స్ట్రక్చర్ని ఎదురుగా పెట్టుకుని సెంటెన్స్ని మనం subject, object, V1, other word ఎట్లా డివైడ్ చేసి జాగ్రత్తగా మీరు ఆ స్ట్రక్చర్ ప్రకారం పదాలను ఇన్సర్ట్ చేస్తే చాలా తేలిగ్గా మీరు తెలుగు వాక్యాన్ని ఇంగ్లీష్లోకి మార్చినటువంటి ఫీలింగ్ వచ్చేస్తుంది. కాకపోతే మీరు చేయాల్సింది వీటిని పదే పదే చేయటం ద్వారా ఈ స్ట్రక్చర్ అనేది మన మస్తిష్కంలో నిక్షిప్తం అవ్వాలి. అంతేగాని ఈ పైన స్ట్రక్చర్ పెట్టుకుని దాని ఆధారంగా సబ్జెక్ట్ కింద సబ్జెక్టు, కాజిటివ్ వెర్బ్ కింద కాజిటివ్ వెర్బు, ఆబ్జెక్ట్ కింద ఆబ్జెక్టు, బేర్ ఇన్ఫినిటివ్ కింద V1 ఇలా పెట్టుకుంటూ పోతే తేలిగ్గానే అనిపిస్తుంది. కానీ మీరు నేర్చుకునే టైంలో అలా చేయొచ్చు, కానీ మీరు ప్రాక్టీస్ బాగా చేసి చూడకుండా మీరు ఈ వాక్య నిర్మాణం చేయడానికి ప్రయత్నం చేయండి. ఇప్పుడు అతను తన స్నేహితుడికి కొత్త అపార్ట్మెంట్లోకి వెళ్ళటానికి సహాయం చేశాడు అనేటటువంటి తెలుగు వాక్యం ఇంగ్లీష్లో ఏమైంది? He helped his friend move into a new apartment. అలాగే బరువైన బాక్స్లను మేడ మీదకి తీసుకెళ్లేందుకు వారు మాకు సహాయం చేశారు. వారు దే సహాయం చేశారు, హెల్ప్డ్, మాకు అస్, దేనికి తీసుకువెళ్ళటానికి, క్యారీ, ఎక్కడికి, అప్స్టైర్స్.
బాక్సులు ఎలా ఉన్నాయి? The heavy boxes. They helped us carry the heavy boxes upstairs. Okay, athlete తన పనితీరును మెరుగుపరుచుకోవడానికి కోచ్ సహాయం చేశాడు. The coach helped the athlete improve his performance. Okay, శస్త్రచికిత్స తర్వాత రోగి నడవటానికి నర్స్ సహాయం చేసింది. The nurse helped the patient walk after surgery. బృందం వారి సహ ఉద్యోగి నివేదికను పూర్తి చేయటంలో సహాయపడింది. The team helped their colleague complete the report. ఫర్నిచర్ను సరిగ్గా సమీకరించడంలో సూచనలు నాకు సహాయపడ్డాయి. Instructions helped me assemble the furniture correctly. ఈ విధంగా మీరు ఈ యొక్క HELP అనేటటువంటి CAUSATIVE VERB ఉపయోగించి వాక్య నిర్మాణాలు చేయవచ్చు. మీరు మరిన్ని ఉదాహరణలు ప్రయత్నించండి. Okay friends.